ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు. ప్రభు యేసు నిన్ను పూజింతును, ప్రభు యేసు నిన్ను పూజింతును, మనసార నిన్నే కీర్తింతును, మనసారా నిన్నే కీర్తింతును. ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు.
ఫస్ట్ ఆ సమరయ స్త్రీ ఏమన్నాడు చెప్పండి? దేవుడు ఎవరు? ఆత్మ కనుక. ఇప్పుడు చాలామంది మనం మనం అనుకుంటారు మన దేవుడు అంటే వాళ్ళు అట్లా ఇట్లా అనుకుంటారు, కానీ నేను పేర్లు చెప్పను. కానీ ఇక్కడ ప్రభు ఏమన్నాడంటే, మనం గమనిస్తే ఎప్పుడు కూడా ఆయన, మీరు గమనించడం బైబిల్ చదవండి, యేసుక్రీస్తు ప్రభు ఆయన నోటితో యెహోవా అని పలకలే, ఆయన తండ్రి అన్నాడు దేవుణ్ణి కదా. తండ్రి ఎందుకన్నాడంటే తెలుసుగా మీకు ఏమ్మా, అంటే ఫాదర్ అని ఎందుకంటాడు చెప్పండి? Father is that creator. ఆయన ఎలా చెప్పగలం? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను అంటే అకా అకార్డింగ్ టు బైబిల్ నా పక్కటెముకల నుంచి ఒక ఆమెను తీసి ప్రభు ఏం చేశాడు? ఆమె నారీగా చేశాడు. ముందెవరు? నేనే కదా. నేనెవరు? I am the father. నా నుంచి ఆమె నుంచి ఎవరిని తీసుకొచ్చాడు? బిడ్డలు తీసుకొచ్చాడు. అంటే దీనికి సృష్టి అంతా క్రియేటర్ ఎవరు? తండ్రి. కాబట్టి ప్రభువు కూడా ఎప్పుడు కూడా ఏమన్నాడంటే తండ్రి అనే పిలిచాడు. ఆయన పేరు పేరు పెట్టి పిలవలేదు, నామం వచ్చినంత ఎప్పుడు పిలవలేదు. ఓ ఇజ్రాయేలు, నీ దేవుడైనా నీ నీ దేవుడు ఎవరు? అద్వితీయమైన సత్యదేవుడు అంటాడు ఆయన. ఓ ఇజ్రాయేలు జ్ఞాపకం ఉంచుకో అంటాడు ప్రభు. కాబట్టి మన దేవుడు చాలా గొప్పవాడు, అద్వితీయమైన సత్యదేవుడు ఆయన, ఏమా సత్యస్వరూపి ఆయన. అటువంటి దేవుడు మనం ఆరాధించుకొచ్చాం తల్లి. కాబట్టి ఎంతో గమనికగా మనం ఆరాధిద్దాం. కాబట్టి ప్రభువు ఆమె పాప పాప చేస్తున్న స్త్రీ దగ్గరికి వచ్చి చెప్పిన మాట అది. అమ్మ, మీకు తెలియదని మీరు ఆరాధిస్తున్నారు. మీకు ఇంకో విషయం చెప్పమంటారా? యెరూషలేములో యెరూషలేములో ఉంది ఆరాధించే స్థలం అంటారు. చదవండి మీరు ఇంటికి వెళ్ళి మీరు కావాలంటే. ఆయన అంటాడు, ఇక్కడ కూడా అక్కడ కూడా ఆరాధించరు. ఒక కాలం వస్తుంది, మీరు అనుకున్న స్థలాలు ఎక్కడ కూడా మీరు దేవుడిని ఆరాధించలేరు. ఎక్కడ ఆరాధించగలరంటే మీ హృదయం ద్వారా దేవుడు మీరు ఆరాధించాలి. దేవుడు ఎందుకని అక్కడ నీ హృదయంలోకి దేవుడు తన ఆత్మను పంపించాడు. కాబట్టి ఆ ఆత్మతో మీరు దేవుడిని ఆరాధించాలి. ఎలా ఆరాధించాలి అంటే ఆయన ఔన్నత్యమును తెలుసుకొని ఆరాధించాలి. దావీదు మహారాజు చూడండి, జ్ఞాపకముంచుకోవో ఇశ్రాయేలు, విడిపించే ఐగుప్తు నుండి నిన్ను, ఇజ్రాయేలు అని నిన్ను పేరు పెట్టి పిలుచుకున్నా అన్నాడు ప్రభు.
అక్కడ ఇజ్రాయెల్ అంటే మీరు అనుకుంటున్నారేమో ఏమని, అలా ఆయనే అనుకోకండి ప్రియులారా. రాజకుమారులు రాజకుమార్తెలు అని అర్థం గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడున్న మీ మనల్ని అంటున్నాడు ప్రభు, ఐగుప్తుని విడిపించాడట కదా. ఐగుప్తే కదా ఒకప్పుడు మనం అంతా పాపలోకంలో బ్రతికిన వాళ్ళమే కదా. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్ మనం. అందుకని దావీదు మహారాజు రాశాడు ఆయన ఏమని, అప్పుడు ఆ కాలంలో రాస్తున్నాడు. అప్పుడు ఉన్నప్పుడు ఐగుప్తులో వాళ్ళ బానిసలు ఉన్నప్పుడు ఆయన ఉన్నాడా? లేడు. తెలుసుకున్నాడు ఆయన, వాళ్ళు అక్కడి నుంచి రావడానికి దేవుడు ఎంత ప్రయాసపడ్డాడు అనే విషయం తెలుసుకున్నాడు ఆయన. అందుకు రాస్తున్నాడు, ఓ ఇజ్రాయేల్ గుర్తుపెట్టుకో, నువ్వు ఐగుప్తులో ఉన్నప్పుడు, నువ్వు బానిసగా ఉన్నప్పుడు, నువ్వు పాపానికి శాపానికి నువ్వు దాసత్వంలో నువ్వు ఉన్నప్పుడు ప్రభు నిన్ను విడిపించాడు. మామూలు విషయం అనుకుంటున్నారా తల్లి అది? ఒక్క క్షణం ప్రభు మనల్ని మర్చిపోతే సాతానుడు ఏం చేస్తాడు తెలుసా? చిత్రవదతో చంపేస్తాడు సాతానుడు. అట్లా ఇట్లా చంపడు. సీమోను సీమోను నేను గోధుమలో పట్టి జల్లించాలని సాతానుడు కోరుకున్నాడు, కానీ నీ నమ్మిక తప్పిపోకున్నట్లు నేను నీకోసం ఏమన్నాడైనా వేడుకున్నాను. మన గొప్పతనం కాదు ఈరోజు ఇక్కడ కూర్చున్నాడు ప్రియులారా. ఆ విషయంగా గమనించాడు దావీదు మహారాజు. ఆయన మహాసముద్రాన్ని చీల్చి ఇజ్రాయెల్ బయటికి నడిపించిన దేవుడు ఆయన. కాబట్టి ఓ ఇజ్రాయెల్ గుర్తుపెట్టుకో, ఇది నీ శక్తి సామర్థ్య సామర్థ్యాలతో నువ్వు ఈ దేశంలో నువ్వు నివసిస్తున్నావు అనుకుంటున్నావేమో, కాదు ప్రియులారా. కాబట్టి ఆ గమనిక కలిగి మనం ఆరాధిద్దాం ప్రభువుని. ఓ నిజమే ప్రభువా, ఒకప్పుడు నేను, నా పితరుడు, ఆ పితరుడు, ఆ పితరుడు, మేమందరం కూడా ఐగుప్తుకి దాసనమైన వాడు. అంటే ఐగుప్తు దేనికి చూపిస్తుంది తల్లి? పాపానికి శాపానికి దాస దేశం అది. అటువంటి దీని నుంచి నువ్వు మమ్మల్ని విడిపించావు నాయన, కాబట్టి నేను నిన్ను ఆరాధిస్తాను. అందుకని దాంట్లో భాగంగానే దావీదు మహారాజు నూట ముప్పై ఐదు కీర్తన అంటున్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన? యెహోవాను స్తుతించండి, యెహోవా నామమును స్తుతించండి, యెహోవా సేవకులారా యెహోవా మందిరములో. ఎక్కడ మనం యెహోవా మందిరముకి వెళ్ళి మనం దేవుని స్తుతిద్దాం అన్నాడు ఆయన. తెలుసమ్మా దావీదు మహారాజు ఆశ, పాపం ఆయన ఆశ తీరకుండా చనిపోయాడు దావీదు మహారాజు. సంపాదించాడు, చాలా సంపాదించాడు ఆయన. ఏమనుకున్నాడు? నేను నా దేవునికి ఒక మందిరం కట్టాలనుకున్నాడు ఆయన. ఆత్మ సంబంధమైన మందిరం ఒకటి కట్టాలనుకున్నాడు ఆయన. అడిగాడు దేవుణ్ణి కూడా, వద్దు అన్నాడు ప్రభు. ఆశ తీరకుండా చనిపోయాడు దావీదు మహారాజు. ఏ అది దేవుని చిత్తం అనుకున్నాడు. అయితే అన్నాడు ప్రభు, నువ్వు బాధపడతావేమో, నీ గర్భం నుంచి వచ్చే నీ బిడ్డ ద్వారా నేను మహిమ పొందుతాను అన్నాడు ఆయన. అలాగే తండ్రి, చిత్తం చిత్తం ప్రభువా, అది మన ఆశ, మనం ఉండాలి తల్లి. యెహోవా మందిరంలోకి వచ్చి మనం ఆరాధిద్దాం అన్నాడు ఆయన దావీదు మహారాజు. సమాజంగా కూడి మనం ఆరాధిద్దాం. ఎందుకని? యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించండి. ఎంత దయగలిగిన వాడో దేవుడు, ఎంత ప్రేమ కలిగిన వాడో దేవుడు, ఎంత కృప కలిగిన వాడో దేవుడు. కాబట్టి ఆయన అంటున్నాడు, ఆ ప్రేమను రుచి చూశాడు దావీదు మహారాజు. ఏమా ఆ ప్రేమను రుచి చూశాడు దేవుడు, ఇచ్చేటువంటి ప్రేమను రుచి చూశాడు ఆయన, కృపను రుచి చూశాడు ఆయన. చూసి అంటున్నాడు ఆ మాట ఏమని ఇక్కడ అంటున్నాడు చూడండి, నాలుగో వచనం చాలా అద్భుతమైన విషయం ఏంటో తెలుసా అది? యెహోవా తన కొరకు యాకోబును ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరు యాకోబు?
ఎవరమ్మా యాకోబు? మోసం చేస్తాడు. చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు మనం మోసం చేస్తూనే ఉంటాం కాదమ్మా. లేదు, నేను చాలా పర్ఫెక్ట్ చేయొస్తున్నాను సార్. ఎంత ఎన్నిసార్లు అబద్ధాలు చెప్తామో తల్లిదండ్రులకు, ఎన్నిసార్లు మోసం చేస్తామో తల్లిదండ్రులు, ఎన్నిసార్లు మనకు మనం మోసం చేసుకుంటామో టిల్ now. అటువంటి నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు యెహోవా దేవుడు. ఎందుకు? తన బా ఎంత గొప్ప మాట అన్నాడు చూడండి అమ్మా. ఏమన్నాడు? తన స్వకీయ ధనముగా నీవే ఆయన సొత్తుగా. బాబా ఎంత గొప్ప మాట అండి ఇది. నా ఇతను నా ధనం అండి, ఈమె నా ధనం ఉందండి. ఎంత ప్రేమ కలిగిన దేవుడు. ఆయన ఆత్మీయంగా మాట్లాడుతున్నాడు. ఓ ఇజ్రాయేల్ గుర్తుపెట్టుకో, యెహోవా తన కొరకు ఏమన్నాడు, ఏం చేశాడు? యాకోబును ఏర్ప హ్యాస్ చూజన్. ఆయన దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు నిన్ను నన్ను. మీరేం అమ్మా చూడండి, మీరు ఎంతమంది పేదవాళ్ళు, కటికి పేదవాళ్ళు నాకు తెలియదు, అసలు ఒక పూట అన్నం తింటే బతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు నాకు తెలియదు. కానీ మీరు సంతోషిద్దాం మనం. ఎందుకు తెలుసా? యెహోవా దేవుడు నిన్ను ఏం చేశాడు? ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఆ పాప స్త్రీని ఏ విధంగా ఏర్పాటు చేసుకుని ఆయన మహిమగల రాజ్యం ఇచ్చాడో, అదేవిధంగా నిన్ను నన్ను ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు. దావీదు మహారాజు ఆ మాట అంటున్నాడు, తన స్వకీయ ధనముగా ఇజ్రాయెల్ ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆయన ఎవరైనా గొప్పవాడు. ఎలాంటి గొప్పవాడంట? మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాళ్ళని ఎవరు ఎరుగుదురు? వాళ్ళు వీళ్ళు ఎరుగుతారు అన్నాడు ఆయన. ఎవరు ఎవరు ఎరుగుతారు అంటున్నాడు? ఇక్కడ అన్నాడు చూడండి, ఏమన్నాడు? యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు ఎవరు ఎరుగుతారట? నేను వ్యక్తిగతంగా అంటున్నాడు ఆయన. మీరు ఎరిగారు లేదో నాకు తెలీదు. యెహోషువ అన్నాడు కదా, మీరు ఎవరు సేవించుకుంటారో సేవించుకోండి పోనీ, నేను నా ఇంటి వారు ఎవరిని సేవిస్తాం? యెహోవానే సేవిస్తాం. ఒక డెసిషన్. అట్లా నేనేమంటున్నాడు, మీరు ఎలా చేస్తారో నాకు తెలియదు, నేను ఎరిగాను నేను ఆయన్ని. ఏమని? మన ప్రభువు గొప్పవాడనియు సమస్త దేవతల కంటే గొప్పవాడని. ఎంతమంది దేవతలు దేవుళ్ళుగా పూజించబడుతున్నారో వాళ్ళందరికంటే ఎవరు గొప్పవాడని ఎరిగాడు ఆయన? యెహోవా గొప్పవాడని ఎరిగాడు. నువ్వు ఎరిగావా? ఏదో యాదృచ్ఛికంగా వచ్చి నేను ఏదో ప్రభువుని ఆరాధిస్తున్నాను అనుకుంటున్నావా? కాదు తల్లి, గుర్తుపెట్టుకున్న శత్రువు భయంకరుడు. అపోస్తలుడైన పౌలు అంటాడు, సింహము నోట నుండి నేను తప్పించబడ్డాను అంటున్నాడు. అనుభవంలో నువ్వు వచ్చావు అసలు? సింహము నోటి నుంచి నువ్వు తప్పించబడ్డావు అనేటువంటి గమనిక నీకుందా? ఉంటే ప్రభువు నువ్వు ఖచ్చితంగా ఆరాధిస్తావు, లేకపోతే నామకే వాస్తే ఆరాధన. నిజంగా నీకు అటు అనుభవం ఉంటే నువ్వు కన్నీటి దేవుని ఆరాధిస్తావు, భారంగా ప్రభువుని ఆరాధిస్తాం మనం. ఎందుకని? సాతానుడు ఎటువంటి వాడు? ఎవడిని మృంగుదుమా అని వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. మనం రీసెంట్గా చూసాను ప్రవీణ్ పగడాల గారు అన్నాడు. ఆయనకంటే మనం జ్ఞానంలో చెప్పండి, ఎట్ట మింగాడు చూడండి, ఆయనకు అంత జ్ఞానం ఆయనకు పాపం ఇచ్చాడు. నిజంగా చాలా జ్ఞానవంతుడు ఆయన, మింగాడు పాపం ఆయన్ని.
కానీ ప్రభు నీకు నాకు ఆ కృప ఇచ్చాడు. ఇంకా మనం చూస్తున్నాం వెలుగు. మన ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు ఆయనకంటే జ్ఞానం కాదు. నేను నేను రాసిస్తాను మీకు. నేను అటువంటి వ్యక్తిని సాతానుడు కుయుక్తిగా మింగేశాడు. ఎంతమంది రక్షించేవాడు ఆయన ఇంకా. కాబట్టి ప్రియులరా, ఆరాధిద్దాం ప్రభుని. అయ్యా, నిజంగా నేను సజీవుడిగా ఉన్నాను అంటే కేవలము నీ ఉచితమైన కృప, కేవలం కృపే. అందుకే దావీదు మహారాజు ఆయన రాస్తుంటాడు. ఆయన ఈ వాళ్ళకి చెప్పడమే కాదు, ఆకాశం భూమికి సమస్త ప్రజలకే కాదు, ఇదిగో అటువంటి డ్రమ్ములకు చెప్తున్నాడు ఆయన. ఏమని తెలుసా? స్వరమండలమా సితారా మేల్కొనుడి మీరు కూడా, మేల్కొనుడి మీరు కూడా, స్వరమండలమా సితారా మేల్కొనుడి మీరు కూడా, మేల్కొనుడి మీరు కూడా, వేకువనే లేచెదను, వేకువనే లేచెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను. దేవా నా హృదయము నీయందు స్థిరమాయన్, నే పాడుచు స్తుతింతున్ నా ఆత్మగానము చేయున్, నే పాడుచు స్తుతింతున్ నా ఆత్మగానము చేయున్. ఏమా ఏమన్నాడు? నా శరీరం పాడుతున్నాడు ఆయన. ఎవరు చెప్తున్నాడు ఆయన? ఆకాశం భూమి కాదు. అయ్యో ఆ వస్తు వాళ్ళు చెప్తున్నాడు ఏమని? ఓ స్వరమండలమా నువ్వు రెడీగా ఉండు, ఓ సితారా నువ్వు రెడీగా ఉండు. ఎందుకు? నేను వేకునే లెగుస్తాను. Why? Because my creator is there. దేంతో ఆరాధించడానికి? శరీరంతో కాదు ప్రియులారా. రాస్తున్నాడు ఆయన అనుభవపూర్వకంగా. నేను ఆత్మతో ఆరాధించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇలా నేను మీ మీద చెయ్యి వేయి వేసిన వెంటనే మీరు సంగీతాన్ని ఇవ్వాలా. చూడండి, ఎందుకనంటే దేవుడు ఏమా ఆయన ఆరాధన ఆరాధనకు యోగ్యుడు ఆయన కదా. ఎలా చెప్పగలం మనం? ఈ యెషయా ప్రవ ప్రవక్త అనుకున్నాడు, ఆయన ఏంది అనుకుంటా ఉన్నాడు. ఉజ్జియా దినముల్లో వాళ్ళు అన్య అన్యార్పణ అర్పిస్తున్నారు దేవుడికి, వాళ్ళు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. అప్పుడు దేవుడు చూపించాడు ఆయనకి యెషయా అసలు పరలోక రాజ్యంలో ఎలాగ ఉంటుందో చూపించాడు ఆరాధన. ఓ దేవదూత సెరాపులు వాళ్ళకి ఇచ్చిన ఆరు రెక్కలతోటి వాళ్ళు అసలు ఎంత పవిత్రంగా ఆరాధిస్తున్నారో చూపించాడు ఆయనకు. అప్పుడు అన్నాడు, ఓ నేను పాపాత్ముడయ్యా, నేను పాపుల మధ్యలో ఉన్నాను ప్రభువా అన్నాడు ఆయన. ఏమ్మా, కాబట్టి దావీదు మహారాజు గుర్తించాడు అది. ఆరాధన అంటే మనం ఏదో అనుకుంటారేమో తల్లి, కాదు, వ్యక్తిగతంగా నువ్వు తెలుసుకోవాలి ఆ విషయాన్ని. వేకుజామున నేను లెగుస్తాను, ఓ శర స్వరమండలమా సితారా అంటాడు ఆయన. మళ్ళీ ఆకాశము కంటే నువ్వు మహోన్నతుడు కా తండ్రి, మహోన్నతుడివి కా, నీ మహిమ సర్వ భూమి మీద వ్యాపించునుగాక. దేవా నీవు ఆకాశము కంటే మహోన్నతుడివి కమ్ము. Why? Because you are my creator, without you అంటాడు కదా. నూట ముప్పై ఏడు కీర్తనలు ఏమంటాడు? నా దేవా నీవు నన్ను నిర్మించిన రీతి చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుతున్నాయి. ఎప్పుడైనా గ్రహించావు మాట? నువ్వు ఒక వీరిపు బొట్టువు నీవు. There is no image to you. అటువంటి నిన్ను ఒక చక్కని రూపాన్ని ఇచ్చాడు దేవుడు. ఆయన అన్నాడు, ఆయన ఓ my God పిల్లరా అంటున్నాడు అంటున్నాడు సమస్త దేశంలో ఆరాధించండి. ఎందుకు తెలుసా? నూరో కీర్తనలో ఒక మాట అంటాడు, పిల్లలారా రండి, ఆ మాట నువ్వు గ్రహించుకోవాలి తల్లి, అమ్మ, అక్క, చెల్లి, అన్న. ఏంటో తెలుసా? నూరో కీర్తనలో రండి, సమస్త ప్రజలకు చెప్తున్నాడు ఆయన, సమస్త దేశంలో చెప్తున్నాడు. ఏమన్నాడు తెలుసా? రండి, అది కాదమ్మా, అది కాదన్నయ్య, మూడవ వచనం, మూడవ నూరవ కీర్తన మూడవ వచనం చదవండమ్మా. యెహోవాయే దేవుడు అని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను. చాలు, అక్కడ పుట్టించిన నోట్లో పైన ఒకటి ఉంది, కింద రండి, ఏం రాస్తాడు? మనలను మనమే సృజించుకొనలేం తల్లి. ఇప్పుడు నువ్వు ఆశపడతావా? దేవుడి దేవుడిచ్చిన నోరేసుకుని కప్పలాగా పడిపోతున్నావు ఇతరుల మీద. క్షమాపణ కోరుకుందాం. చూడు ఎంత ఇదిగా రాస్తున్నాడు ఆయన. నీ భాగంలో ఏ భాగాన్ని నువ్వు సృజించుకోలేదు ప్రియులారా, నీ చేతులు నాకు చెవులను ఏర్పాటు చేశాయన్నాడు ఆయన. వర్ణించుకుంటున్నాడు ఆయన ఆయన్ని, తన దేహంలో ప్రతి భాగాన్ని వర్ణించుకుంటున్నాడు ఆయన. నా అంతరింద్రియంలో నువ్వే కలిగజేశావు, లోపల ఎన్ని భాగాలు ఉన్నాయో నాకు తెలియదయ్యా, అవన్నీ పనిచేస్తున్నాయి కాబట్టి నేను మాట్లాడగలుగుతున్నా, అవన్నీ పనిచేస్తున్నాయి కాబట్టి నేను నడవగలుగుతున్నా, అవన్నీ పని చేస్తున్నాయి కాబట్టి నీకోసం నేను యుద్ధం చేయగలుగుతున్నా, అవన్నీ పనిచేస్తున్నాయి కాబట్టి నేను సంపాదించగలుగుతున్నాను ప్రభువా. అందుకే దేవుణ్ణి ఆయన అన్నాడు. చూడండి, అసలు ఆయన అభిషేకించుకున్నప్పుడు కూడా ఒక మాట అంటాడు ప్రభు, వండర్ఫుల్ వర్తమానం చెప్తాడు ఆయన. ఏమంటాడు తెలుసా? ఫస్ట్ ఏలియాకు వస్తాడు, సమూయేలు కదా తెలుసా, మీ అందరికీ తెలుసు కదమ్మా. ఆయన అభిషేకించడానికి వెళ్తాడు. ఏలి సమూయేలు చూసి ఆ ఎత్తుని ఆ రూపాన్ని చూసి ఇతనే అనుకుంటాడు కోరుకున్నవాడు. నేను అన్నాడు, నేను అతన్ని తృణీకరించి అన్నాడు. భలే వాడు అది, I rejected him.
అలాగా అందరూ పిలిచాడు. ఈయన డౌట్ వచ్చింది, ఎవరికి? సమూయేలు గారికి డౌట్ వచ్చింది. ఏమని? ఏంట్రా బాబు అందరినీ దేవుడు రిజెక్ట్ చేస్తున్నాడు. ఏమయ్యా యెషయా ఆయన అన్నాడు, ఏమయ్యా నీకు కొడుకులు ఉన్నారు ఇంకా అని డౌట్ వచ్చిందని. ఆ ఉన్నాడయ్యా ఒక ఆయన, ఎక్కడున్నాడు అతను? ఆ వాడు కడసారి వాడయ్యా, గొర్రెలు మేపడానికి పంపించాను అంటే తండ్రి కూడా అనుకున్నాడు ఈయన ఎక్కడ కోరుకుంటాడు అనుకున్నాడు. మీ కుటుంబంలో మిమ్మల్ని అందరూ అనుకోవచ్చు, ఆ ఏమైనా ఎక్కడ రక్షించబడతారు, ఆయన ఎక్కడ రక్షించబడతారు అనుకుని ఉండొచ్చేమో. బట్ దేవుడు నీ హృదయాన్ని చూసేవాడు ఆయన. నా తల్లి నన్ను ఆరాధిస్తాను అనుకుంటాడు ఆయన, నా సహోదరుడు నన్ను ఆరాధిస్తాను అనుకుంటాడు తండ్రి. అంత నమ్మకంగా మనం ఉన్నామా ప్రభు? ఇంకో విషయం తెలుసా, దావీదు మహారాజు ఇంకా వాకిటి దగ్గర కూడా రాలా ఆయన. ప్రభు చెప్తున్నాడు, ఎవరికి సమయాలు సమయంలో నేను కోరుకున్నవాడు అతడే అన్నాడు. ఇంకా రాల అతనికి. ఎంత ఆలోచన దేవుడు చెప్పండి తల్లి కట్టాడు ఆయన. అందుకే రా దేవుని కోసం ఇప్పటివరకు కూడా అటువంటి రాజు పుట్టలేదట ఇజ్రాయేలీలో. దేవుడు నిన్ను నన్ను కోరుకున్నాడమ్మా. అటువంటి జీవితం మనం జీవించాలి తల్లి, ఆరాధించాలి ప్రభువుని. ఎందుకు తెలుసమ్మా, నేను ప్రభుని అడుగుతున్నాను, ప్రభువా నేను చచ్చిపోయాక ఫస్ట్ పరలోకం వెళ్తే యేసు ప్రభుని అంటే చూస్తాను కదా, దావీదు మహారాజు చూడాలనుకుంటాను నేను. అంటే పెళ్ళైనాక నేను తెలుసుకున్న ఎన్ని సమస్యలు, కుటుంబపరంగా ఎన్ని బాధ్యతలు, ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, భార్యాభర్తల మధ్య ఎన్ని ఇరకాటాలు, ఎన్ని సమస్యలు, అందరితో ఆగిందా? ఎన్ని అవమానాలు పొందాడు ఆయన. యుద్ధపరంగా, రాజ్యపరంగా, బిడ్డల పరంగా, కొడుకుల పరంగా, కూతుర్ల పరంగా అన్ని చూస్తూ అనుభవిస్తూ వచ్చాడు ఆయన. అన్నీ అనుభవించిన ఆయన ఏమంటాడు, దావీదు సొలొమోను పిలిచి ఎన్నో వండర్ఫుల్ వర్డ్స్ చెప్తాడు తల్లి. ప్రభుచితమైతే మనం బల బలవత్తంలో చూద్దాం. తన కుమారుడికి ఏమి ఆజ్ఞాపించాడు ఆయన. ఎన్ని ఉన్నా కానీ ఆయన చివరి కోరుకున్నది ఏంటిది? దేవుడు, దేవుడు, దేవుడు అనేవాడు ఆయన. ఎందుకు ఎందుకు తెలుసా? నేను చనిపోయాక నేను ఏం చూడాలా? నేను ఆయన మహిమను చూడాలా. ఎవరికుందా మన ఉందా కావా మనకుందా ఆశ ఆశ చెప్పండి. ఆ మహిమ మనం అసలు ఎంత మహిమ తెలుసమ్మా. సూర్య ఉంది కదా, సూర్య చంద్ర ఆకాశం దాటి నీ చెంతకు, సూర్య చంద్ర ఆకాశం దాటి నీ చెంతకు, సూర్య తేజస్సు మించిన ఆ వెలుగు రాజ్యములో, సూర్య తేజస్సు మించిన ఆ వెలుగు రాజ్యములో, సూర్యుని వాలే తేజరిల్లెదను నా యేసుతో, సూర్యుని వాలే తేజరిల్లెదను నా యేసుతో, నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు, నా ప్రాణమును కాపాడి నా బలమొసగేను, నా ప్రాణమును కాపాడి నూతన బలమొసగేను. స్తుతి గీతములతో ఆరాధించెదను నా యేసుతో, స్తుతి గీతములతో ఆరాధించెదను ఎల్లప్పుడూ నా ప్రియుడా పాప విమోచకుడా ప్రభు యేసు. అమ్మా, కాబట్టి ఆయన అనుకున్నాడు, నా పాపాలను క్షమించిన దేవుడు ఆయనే. మీకు అనుభవం ఉందా? అయితే ఆరాధిద్దాం మనం. ఏమని? నిజంగా నా పాపాలు క్షమించాడు ఆయన. తెలుసమ్మా, అది మామూలు విషయం కాదు తల్లి. అది దావి ఆయన మన అపోస్తలుడైన పౌలు అంటాడు, మనం ఇంకా శత్రువులు అయి ఉండగా నీకోసం నా కోసం చనిపోయాడు ఆయన. కాబట్టి ప్రియులారా, ఆయన చేసిన త్యాగం ఎంత గొప్పదో. ఆయన అంత కార్యం చేశాడు కాబట్టి నీకు నాకు ఈరోజు ఎంత ఆశ మనం కలిగి ఉన్నామని అంటే ఏమని? మనం చనిపోతే ఎక్కడుంటామని? దేవునితో ఉంటామని ఆశ. దేవునితో ఉంటామంటే సామాన్యమైన విషయం అమ్మా. మనకి ఈవెన్ ఇక్కడ మనకు ఉన్నటువంటి నరేంద్ర మోడీ దగ్గర మీరు వెళ్ళాలంటే మీరు ఏమన్నా రండి అని అంటారా? చెప్పండి మా జనరల్గా రండి ఉందా? ఇప్పుడు మీరు వెళ్ళి నేను ఫలానా ఎజ్రా అని నేను ఆయన దగ్గరికి వెళ్తానంటే అమ్మని తీసుకెళ్తారా? ఫస్ట్ నువ్వు ఎవరివి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ స్థితిగతులు ఏమిటి, నీవు ఆయనతో సరితూగగలవా? ఏమ్మా సరే ఓకే అన్నీ అయిపోయాయి, వెంటనే నేను చూపిస్తారా? నేను టెస్ట్ చేస్తాను, నీ దగ్గర ఏం జబ్బులు ఉన్నాయా లేవా, నువ్వంతా నీట్గా ఉన్నావా లేదా, నీ బట్టలు ఎలా ఉన్నాయి, అర్థమవుతుంది తల్లి. ఇవన్నీ ఉంటాయి చెక్కింగ్. వాళ్ళు ఊరుకున్నట్టు తీసుకెళ్ళి పెట్టరు. ఎందుకని? నీ ద్వారా అతనికి ఏమైనా చిన్న ఇన్ఫెక్షన్ అయిందనుకోండి, ఆయన ఎవరైనా దేశానికి పాలించేటువంటి వ్యక్తి ఆయన, కానీ ప్రపంచాన్ని పాలించే దేవుడికి ఎలా ఉండాలి మనం ఇంకా ఆలోచించండి.
అందుకే దావీదు మహారాజు పాపం చేసినప్పుడు వాడు ఏమన్నాడు తెలుసమ్మా ఆయన? అయ్యా నీ కృప చొప్పున నన్ను కరుణించమన్నాడు ఆయన. ఫస్ట్ పదం వాడాడు ఆయన కీర్తనలో, ఫస్ట్ ఆ పదాన్ని వాడాడు ఆయన. అయ్యా ఫస్ట్ పదం, ఫస్ట్ వచనంలో రాసిన కీర్తన అదే, నీ కృప చొప్పున నన్ను కరుణించు, లేకపోతే నేనేమైపోతాను. అంతేకాదు బ్రతిమలాడుతూ అడిగాడు, అయ్యా నీ ఆత్మ నా యొద్ద నుంచి తీసివేయమాక, నీ సన్నిధి నుంచి నన్ను త్రోసివేయమాక, because of I'm a sinner. అందుకనే నా పాపం క్షమించబడి వెళ్తాను. దావీదు ఎన్నో విషయాలు చెప్తూ వచ్చాడు తల్లి. కాబట్టి గుర్తుపెట్టుకోండి అమ్మా, మనం ప్రభువును ఆరాధించబద్ధులమై ఉన్నాం. మొట్టమొదటిగా ఆయన మనకి ఏమై ఉన్నాడు? ప్రభు ఇప్పుడు ఏం చదివాడు కదా ఆయన, చివరి మూడో భాగం చదువుకొని మనం ఆరాధనలోకి వెళ్తున్నాడు. మూడో భాగంలో ఏం చెప్పాడంటే ఆయన నూట ముప్పై ఐదో కీర్తనలో
ఇశ్రాయేలు వశిష్ఠులారా, యెహోవాను సన్నుతించుడి. అహరోను వశిష్ఠులారా, యెహోవాను సన్నుతించుడి. లేవి వంశస్థులారా, యెహోవాను సన్నుతించుడి. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవాను సన్నుతించుడి.
చాలన్నా. ఇక్కడ ఏమన్నాడు? యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవాను. మీరందరూ మనం అందరూ ఎవరి మీద ఎవరందు భయభక్తులు కలిగి ఉన్నాం తల్లి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాం. అందుకే చివరిగా ఈ మాట చెప్పి నేను ముగిస్తున్నాను ఆరాధన వర్తమానాన్ని. చివరిగా దావీదు మహారాజు ఈ లోకాన్ని విడిచేటప్పుడు ఒక ఒక వచనం చెప్తాడు ఆయన, అది నేను నేను చూపిస్తాను మీకు మన దీనిలో. ఈయన వెళుతూ ఎవరు? మోషే ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించాడు ఐగుప్తు నుంచి ఆయన అక్కడికి కనాన్ దేశానికి నడిపించాడు కదమ్మా. సముద్రం చీల్చబడింది, అసలు మొత్తం ఫరో సైన్యం అంతా ముంచివేయబడింది. అవన్నీ చూసి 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 ఆయన ఈ ప్రజలతో కూడా ఆయన ఎంతో బాధపడి వ్యసనపడి, అంటే దుఃఖపడి వ్యసనపడి దుఃఖపడి వాళ్ళని తిట్టి ప్రభు కోపానికి ఆహా ఇదైపోయిన అన్నిటికీ అయిపోయి అయిపోయి కూడా చివరిగా ఆయన ఈ లోకాన్ని విడిచిపోయేటప్పుడు ఒక మాట చెప్పాడు ఇజ్రాయెల్కి. ఎవరైనా చెప్పగలరా మాట? చివరికి ఇంకా ఇంకా త్వరలో చనిపోతాడని ఒక మాట చెప్పాడు ఆయన. ఏమన్నాడు తెలుసా? ఏమ్మా తల్లి చెప్పాలా? ఏం చెప్పాడు చెప్పండి, గుర్తుందా? చివరికి ఆయన వెళ్ళిపోతాడు, ఇక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేటప్పుడు ఒక మాట చెప్పాడు, ఏమన్నాడు తెలుసా? ఏమ్మా అది దావీదు మహారాజు చెప్పాడు కాదు, చెప్పంటారా? ఓ ఇశ్రాయేలు, నీదు భాగ్యం ఎంత గొప్పది. ఎందుకు తెలుసా? యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవడు? అసలు ఎంత మాట అది, ఎప్పుడైనా గ్రహించావు ఆ మాట నువ్వు? ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. చదువుదాం మాటని రెండు ముప్పై మూడవ అధ్యాయము ద్వితీయోపదేశ కాండము తీసిన చదవండి అమ్మా. ముప్పై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చదవండి.
ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది,
ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవడు?
యెహోవా రక్షించిన నిన్ను.
పాట కూడా తెలుసమ్మా, రాశారు.
ఓ ఇశ్రాయేలు.
ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యమెంతో గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవడు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవడు? ఓ ఇశ్రాయేలు నీదు భాగ్యమెంతో గొప్పది. చాలు తల్లి. కాబట్టి ఇప్పుడన్నా గ్రహించావా మాట? ఆయన అన్నాడు, ఆయన ఏమని అన్నీ చూడగానే అనుకున్నాడు, అసలు ఇజ్రాయేలీని మేము ఎంత గొప్పవాళ్ళం మేము. ఎందుకు? ఒకటి నిజదేవుడు మేము తెలుసుకున్నాం. ఆయన అన్నాడు దావీదు మహారాజు, సమస్త దేవతల కంటే యెహోవా గొప్పవాడని నేను ఎరుగుతున్నాడు. ఆయన వ్యక్తిగతంగా. ఈయన వ్యక్తిగతంగా ఏం తెలుసుకున్నాడు? ఓ ఇశ్రాయేలు, గుర్తుపెట్టుకో ఒక విషయం, యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఇంకెవడు లేడయ్యా, ఆరాధించు దేవుణ్ణి. రక్షణ ఎంత గొప్పదో తెలుసా తల్లి. నేను అనుకునేవాడిని చచ్చిపోతా చచ్చిపోతే ఆడపోతా అనుకునేవాడిని నేను. ఏడ్చేవాడు ప్రభు అంటే నాకు తెలియదు ప్రభు. నేను నా పద్దెనిమిదో ఏట ఇరవై ఏట నమ్ముకున్నాను ప్రభు దగ్గర దగ్గరగా పద్దెనిమిది అంటే ఎవను ఎవనో తెలుసుకున్నాను. అన్యుడిగా ఉన్న నన్ను ప్రభు పిలుచుకున్నాడు, ఒక ఇట్లాంటి స్నేహితుడి ద్వారా పిలిచాడు. అంతకుముందు మేము మామూలుగా అన్యుడిగానే చేస్తున్నాం కదా, అసలు దేవుడు ఎవరు కనుక్కోవాలనుకునేవాడిని నేను. ఆకాశాన్ని చూసి భూమిని చూసి ఎవరు చూపించారా బాబు ఇవన్నీ అనుకునేవాడిని. ఒకరోజు పిలుచుకున్నాను, నేనే నేనే ఆయన పిలుచుకున్నాడు. అప్పుడు తెలుసుకున్న ఎన్నో విషయాలు తెలియజేశాడు. కాబట్టి రక్షణ ఎంత గొప్పదంటమ్మా, అదే మన ఆత్మకు లంగర్ లాంటిది. కాబట్టి దేవుడు ఆత్మ మధ్య సంచరిస్తుందని ఆ గమనిక మనలో ఎంతమంది ఉంటే మనం అందరం కూడా నోరు తెరిచి ప్రభు దగ్గర, అయ్యా నా కోసం నువ్వు గుర్తుపెట్టుకుని తల్లి, మనకంటే ముందు ఎవరిని ఎవరిని ఇచ్చాడు దేవుడు? సమస్త సృష్టిని ఇచ్చాడు, ఇవ్వలేదు నీ కోసం ఇచ్చాడు. మన వాళ్ళందరూ పాపం చేశారు నోవహు కాలంలో, అందరూ చంపేశాడు ఆయన. మనకంటే అందమైన వాళ్ళు లేరా, బలమైన వాళ్ళు లేరా, మొత్తం తుడిచిపెట్టాడు దేవుడు. నోవాహును కోరుకున్నాడు. ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి ఆయన హృదయంలో అనుకున్నాడు ఏమని, ఇక ఇది మొదలుకొని భూమి ఆకాశం ఉంటాయి, వాటిని ఈ విధంగా నేను నాశనం చేయను, ఈ కాలాలు ఉంటాయి అనుకున్నాడు. ఏవేవి? వర్షాకాలము, శీతాకాలము, వేసవికాలము. అంత వేసవికాలమే ఉంటే మనం బ్రతకగలమా? అంత చలికాలం ఉంటే మనం బ్రతకగలమా? అంత వానాకాలం ఉంటే మనం బ్రతకగలమా? లేదు. ఇవన్నీ ప్రభు ఆయన హృదయంలో అనుకున్నాడు, నీ కోసం నా కోసం. అవి అనుకున్నాడు కాబట్టి మనం పుట్టగలిగాం తల్లి. మనం పుట్టగలిగి దేవుణ్ణి మనం రక్షకుడిగా తెలుసుకోగలిగాం. వీటన్నిటి వెనక ఆయన కృప ఎంత గొప్పగా ఉందో చూడండి అసలు. అంతేకాదు, నువ్వు పుట్టాక అనుదినము నిన్ను నీ తల్లి గర్భం నుండి నిన్ను చంపాలనుకుంటాడు సాతానుడు. నేను నా అనుభవం అది, మీ అనుభవం కూడా అంత, నాకంటే పెద్దవాడు ఉన్నారు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు? తన దూతలు, ఆయన దావీదు మహారాజు రాశాడు, ఆయన తన యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూతలు ఉండి వారిని కాపాడుతాయి. ఎంత అనుభవంతో రాస్తున్నాడు ఆయన. ఒక యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎంతమంది శత్రువులు ఆయన చుట్టుముట్టుంటారు. ఒక్కసారి కూడా దావీదు మహారాజు యుద్ధంలో ఓడిపోలేదు తెలుసా, ఒక్కసారి కూడా ఓడిపోలేదు. ఇవ్వాల దేవుడు వేరే శత్రువుకు అవకాశం ఇవ్వాల. ఎందుకు? Because of he's a great worshipper. దావీదు మహారాజు అంత ఆరాధికుడు లేడు, అంతగా ఆరాధించాడు ప్రభువుని. కాబట్టి మన ఆరాధన మనల్ని ఎంత ప్రొటెక్ట్ చేస్తుంది తల్లి. ఆయన తెలుసుకున్నాడు, ఆయన గురించి తెలుసుకుంటే ఈ మాటలు చెప్పగలిగాడు, ఎన్ని కీర్తనలు రాయగలిగాడు ఆయన. యెహోవా నా బలము, నా శత్రువులపై నాకు విజయం ఇచ్చాడు ఆయన. కాబట్టి ఓ సర్వసృష్టి ఆరాధించండి, సమస్త జనులారా మీరు కూడా ఆరాధించండి, యెహోవా గొప్ప దేవుడు అని తెలుసుకోండి. కాబట్టి ప్రియులారా, దేవుడు తన వాక్యంలో దీవించి ఆశీర్వదించి మనందరి ద్వారా, నోటి ద్వారా దేవుడు తనకి ఇష్టమైన ఆరాధన తీసుకున్నట్లుగా మనం అందరం కూడా మోకరించి ఆరాధనలోకి వెళదాం. కాబట్టి నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుడికి ఇష్టమైన ఆరాధనని, నేను పాపంగా ఉన్నప్పుడు ఇవన్నీ నా కోసం ఉంచావయ్యా, ఒక దూతను నా కోసం కావలిగా ఉంచావు, కాబట్టి నన్ను రక్షిస్తూ వచ్చావు, కాబట్టి రక్షించుకున్నావు నీవు నన్ను, నన్ను పోలిన వాడు ఇంకెవడు లేడన్నావు, కాబట్టి తండ్రి నా ఆరాధన నీకు అర్పిస్తున్నానని మనం ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధిద్దాం. కాబట్టి అందరూ తలలు వంచండి, తలలు వంచి మీరు కళ్ళు మూసుకొనండి. ఆరాధనలోకి మీకు క్రమం అన్న ఏ విధంగా మిమ్మల్ని క్రమంలో నడిపిస్తున్నాడో ఆ విధంగా మీరు క్రమ క్రమపరంగా మీరు ప్రభువుని మనం ఆరాధించవలసిందిగా కోరుతున్నాం.